Welcome to SSVTV5 news channel. సికింద్రాబాద్‌లో హవాలా డబ్బు ముఠాను బోయిన్పల్లి పోలీసులు అరెస్టు. కారు డిక్కీ, టైర్లు, బెంచ్ సీట్లలో దాచిన కోట్ల రూపాయల డబ్బును స్వాధీనం చేసుకున్న పోలీసులు. బోయిన్పల్లి పోలీస్ సిబ్బంది సికింద్రాబాద్లో పుష్ప సినిమా తరహాలో హవాలా డబ్బు తరలిస్తున్న ముఠాను గుర్తించి అరెస్టు చేశారు. ముఠా సభ్యులు కారు మారుస్తూ వెళ్లడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులు వారిని పట్టుకున్నారు. ఒక కేసులో దొరికిన సమాచారం ఆధారంగా పోలీస్ బృందం ముఠాపై పక్కా నిఘా పెట్టి, ఆ తర్వాత కారు రిపేర్ సహాయంతో పూర్తిగా ఓపెన్ చేసి డిక్కీ, టైర్లు మరియు బెంచ్ సీట్లలో దాచిన కోట్ల రూపాయల డబ్బును స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల వివరాల ప్రకారం ఈ డబ్బు హవాలా మార్గంలో పంపిణీ చేయడానికి ఉద్దేశించబడింది. ముఠా సభ్యులు ఇప్పటి వరకు అరెస్టు చేయబడ్డారు మరియు కేసుపై మరింత విచారణ కొనసాగుతుంది.
అండ్ బేసిక్లీ ఇది ఒక చీటింగ్ కేస్ అక్యూజ్డ్ని ట్రేస్ చేస్తానికి ఇనిషియేట్ అయిన హంట్. సో దీంట్లో మా దగ్గర లాస్ట్ ఇయర్ 7th డిసెంబర్కి ఒక ఎఫ్ఐఆర్ అయింది, crime number 665 of 2024. So దీంట్లో ఉన్న victims, they approached us with the complaint that accused side నుంచి ఒక 50 ల్యాక్స్ క్యాష్ ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని, ఆర్టీజీఎస్లో మీకు ఒక 10 లక్షలు ఎక్స్ట్రా వేపిస్తాము అని ఈ ఇట్లా మాటలు చెప్తాం వలన కన్విన్స్ చేసి, వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ 3-4 ఫ్రెండ్స్, విక్టిమ్ సైడ్ నుంచి ఒక 3-4 పర్సన్స్ కలిసి ఒక 50 ల్యాక్స్ క్యాష్ అరేంజ్మెంట్ చేసి, మీకు అకౌంట్లో 10 ల్యాక్స్ ఎక్స్ట్రా క్యాష్ వేపిస్తాము in exchange for this 50 lakhs అని చెప్పి, అక్యూస్డ్ వాళ్ళు ఈ 50 ల్యాక్స్ క్యాష్ వీళ్ళ దగ్గర తీసుకొని ఒక కార్లో తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఆర్టీజీఎస్ అమౌంట్ వేయలేదు వాళ్ళ అకౌంట్లో. సో విత్ this వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వచ్చారు. అండ్ రీసెంట్గా దీంట్లో ఏ కార్లో వాళ్ళు తీసుకొని వెళ్ళారు అమౌంట్ అప్పుడు, ఆ 3 పర్సన్స్ని మా లోకల్ పోలీస్ వాళ్ళు, ఆ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ క్రైమ్ టీమ్ వాళ్ళని ట్రేస్ చేస్తాం జరిగింది. త్రూ దెమ్ ఆ 3 పర్సన్స్తో మాకు యాక్చువల్గా ఈ 50 ల్యాక్స్ క్యాష్ ఎక్కడ పోయింది and why they have taken ఇదంతా ఐడెంటిఫై చేస్తే, ఇప్పుడు ఈ కేసులో ఉన్న ఇవాళ మేము పట్టుకున్న ఇద్దరు అక్యూస్డ్ ప్రకాష్ మోటీబాయి ప్రజాపతి అండ్ ప్రజ్ఞేష్ కీర్తిభాయి ప్రజాపతి, వీళ్ళిద్దరూ రిలేటివ్స్. అండ్ వీళ్ళ దగ్గరే ఇనిషియల్గా 50 lakhs cash last year cheating కేసులో వెళ్ళినట్టు తెలిసింది. సో వీళ్ళని లొకేషన్ మేము ట్రాక్ చేస్తున్నప్పుడు నిన్న మహబూబ్ నగర్ ఏరియా, అడ్డకల్ పోలీస్ స్టేషన్, మహబూబ్ నగర్లో వీళ్ళని ట్రాక్ చేస్తాము. And with the help of Addakal police station staff, their SHO, we manage to వాళ్ళ ఏ వెహికల్లో వాళ్ళు మూవ్ అవుతున్నారు ఆ వెహికల్ని, క్రెటా వెహికల్ని అక్కడ స్టాప్ చేసి వాళ్ళ టీమ్స్ ఇంటర్సెప్ట్ చేసినాయి. అండ్ then మా టీమ్స్ ఇక్కడ నుంచి వాళ్ళని జాయిన్ అయ్యి ఈ వెహికల్ని along with the two accused తీసుకొని వచ్చాము. So in our interrogation, accused has confessed that yes, he has cheated them, the main victims, last year తీసుకున్న 50 lakhs. And ఇప్పుడు కన్సీల్డ్ కంపార్ట్మెంట్లో in the vehicle this amount was recovered. So ఈ మిగతా అమౌంట్ ఏదో హవాలా కోసమని they are moving this cash అని ఇనీషియల్ ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది. Further details as per procedure దీన్ని కన్సర్న్డ్ అథారిటీస్కి హ్యాండ్ ఓవర్ చేసి income tax authorities will verify the source and origin of this money. And presently అయితే ఇద్దరు అక్యూజ్ని మేము ఇప్పుడు will be remanding them in our case, and దాంట్లో recovery of the 50 lakhs which they have cheated the original complainants, అది ఈ కేసులో చేస్తాం జరుగుతుంది. Fraudulent deals. So don't please fall prey to them, and in case anybody is offering this kind of any deal, me nearest police స్టేషన్లో కంప్లైంట్ చేయండి, because unnecessarily they are losing their hard earned money in this kind of transactions. So further ఇంకా as per our procedure we will be handing over this money to the concerned authorities. So in this case, our Bowenpally police staff, especially DI Bowenpally, BSI Chandar, Srivardhan SI, Ashok Reddy SI, constables Murali, Rajesh, Shivakumar, Sharath Raj, Pradeep, Roshni, Kumaraswamy and home guard Srinivasulu and Tulsidas. So last ఒక ఫ్యూ మంత్స్ నుంచి ఈ అక్యూజ్ని క్లోజ్గా ట్రాక్ చేస్తూ finally they have cracked this case, and along with that ఈ huge amount of hawala movement also they manage to stop. So once again we appreciate the effort of our crime teams. So thank you.